దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నీతిమంతుడు విశ్వాసమూలంగా జీవించును. గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదకొండవ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎవరైతే నీతిని అనుసరించి నడుచుకుంటారో వారు విశ్వాసమూలంగా జీవిస్తారని మనకి పవిత్రమైన గ్రంథం సెలవిస్తూ ఉంది. నీతిమంతులు ఆయనకి ఇష్టం కాబట్టి. ప్రియ సహోదరులారా, మనం ఎల్లప్పుడూ కూడా నీతిని అనుసరించి నడుచుకోవాలి. ఎందుకు అనంటే నీతి మరణం నుండి తప్పిస్తుంది కాబట్టి. నీవు నీతిగా సంపాదించినటువంటి నీ యొక్క జీతము, నీ యొక్క సంపాదన నీ పిల్లల పిల్లలకి దాచబడుతుంది. ఎప్పుడైతే అన్యాయంగా అక్రమంగా నువ్వు సంపాదిస్తావో, నీవు ఎంత తొందరగా అయితే సంపాదించావో అదేవిధంగా పోతుంది. ఎందుకంటే దేవుడు నీతిమంతుల సంతాన పక్షాన ఉన్నాడు కాబట్టి. మనం ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుకున్నట్లయితే మనం తప్పకుండా ఆశీర్వదించబడతాం. మనం యోబుని తీసుకున్నట్లయితే యోబు ఆ దేశంలోనే అంత నీతిమంతుడు లేడు. ఆయనకి ప్రభువారు పరీక్ష పెట్టినప్పుడు ఎన్నో పరీక్షలను ఎదుర్కొని చివరికి తన భార్య వచ్చి నీవు నీ దేవుణ్ణి దూషించి మరణం కమ్ము అని అన్నప్పుడు కూడా యోబు కనీసం నోటి మాట చేతనైనను కూడా పాపం చేయలేదు. నాకెందుకు ఇటువంటి దుర్భరమైన పరిస్థితిని కల్పించావని దేవుణ్ణి ఏనాడు కూడా నిందించలేదు. అతనికున్న విశ్వాసము అతన్ని తిరిగి రెట్టింపు ఆశీర్వాదం పొందుకునేలా చేసింది. అదేవిధంగా యోసేపు కూడా విశ్వాస మూలంగా జీవించాడు. చెయ్యని తప్పుకి రెండు సంవత్సరాల పాటు జైలు శిక్షను అనుభవించినా అతడు దేవుణ్ణి ఏనాడు కూడా దూషించలేదు. నాకెంటు నాకెందుకు ఇటువంటి పరిస్థితిని కల్పించావు, అందరి వల్లే నేను పాపం చేసినట్లయితే ఈ పాటికి ఒక ఉన్నతమైన స్థానంలో ఉండేవాడిని కదా అని అనుకొనలేదు. కానీ దేవుడు అతను ఊహించిన దానికంటే కూడా ఎక్కడైతే అతను జైలు శిక్షను అనుభవించాడో అదే దేశానికి ప్రధానమంత్రిని చేసి ఆయన యొక్క మహిమని అందరికీ తెలియజేశాడు. ప్రియ సహోదరులారా, మీరు కూడా నీతిగా జీవించడం కష్టంగా ఉంది, ఎవరు నీతిగా జీవిస్తున్నారు, నీతిమంతుల్ని ఎవరు చూస్తారు అని అనుకోకుండా దేవుడు మనకిచ్చినటువంటి ఆజ్ఞల్ని పాటించి వాటన్నిటినీ సార్థకం చేసుకుని వాటి ప్రకారం మనం నడిచినప్పుడు మనం నీతిమంతులుగా తీర్చబడతాం. నీతిమంతులుగా తీర్చబడినప్పుడు దేవుని యొక్క కృప అనేది మనం పొందుకుంటాం. మనకి తీర్పు ఉంటుంది అన్న విషయాన్ని మనం గమనించుకోవాలి. ఎందుకంటే మనం చేసినటువంటి పాపపుణ్యాలు లెక్కలోనికి తేబడతాయి. నీవు చేసినటువంటి పాపానికి క్షమాపణ పొందుకోకపోయినా, నీవు చేస్తున్న పని తప్పు అని తెలిసి దాన్ని ఆపకపోయినా దాన్ని కొనసాగించినట్లయితే నీ పాపం పెరిగి దానికి వచ్చే జీతం మరణం వస్తుంది. అది నిత్యమైన మరణం కాకుండా నీవు తప్పించబడాలంటే ఇప్పుడే నీ పాపాలకి క్షమాపణ పొందుకోవాలి. ఇప్పుడే దేవుని దగ్గరికి నీవు రావాలి. నీ పాపాలకి ప్రాయశ్చిత్తాన్ని పొందుకొని ఇంకెన్నడూ కూడా నీ పాప జీవితం వైపు తిరిగి చూడకుండా నీవు పవిత్రంగా జీవించగలగాలి. దేవుని యొక్క వాక్యాన్ని స్మరిస్తూ, దేవుని యొక్క వాక్యాన్ని అధ్యయనం చేస్తూ అందులో ఉన్నటువంటి మర్మాల ప్రకారం నడుచుకోవాలి. ప్రియ సహోదరులారా, ఎప్పుడైతే నీవు ఈ ప్రకారంగా జీవిస్తావో దేవుడు నీకు తోడుగా ఉంటాడు. పాపం మీద నీకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. పాపం మీద నీకు శక్తిని ప్రసాదించి ఆ పాపం చేయకుండా నీకు దేవుడు తోడే ఉంటాడు. ప్రియ సహోదరులారా, చాలామంది ఎదుటివారిని చూసి మోసపోతూ ఉంటారు. వారు జీవించిన విధానంగా మనం జీవించాలి, వారు చేసిన పనులు మనం కూడా చేయాలని అనుకుంటూ ఉంటారు. కానీ వారికి ఎంతవరకు అది ఉపయోగపడుతుంది అన్న సంగతిని గమనించుకోరు. ప్రియ సహోదరులారా, దేవుడు దేవుని యొక్క మాదిరిని మనం అల అలవర్చుకున్నట్లయితే నీతిమంతులుగా జీవించి ఆయన అనుగ్రహించే నిత్యమైనటువంటి ఆశీర్వాదాలని, నిత్యమైనటువంటి సంతోషాన్ని పొందుకోగలం. అటువంటి ఆశీర్వాదాన్ని ప్రభువారు మీ అందరికీ అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు మాకు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి మీకు వందనాలు ప్రభా. ఈ దినం ఎంతోమంది సజీవ లెక్కలో లేకపోయినా మమ్మల్ని ఉంచినందుకు మీకు వందనాలు ప్రభా. తండ్రి, మా పాపాలకి క్షమాపణ పొందుకోవడానికి మరి యొక్క రోజుని మాకు ప్రసాదించారు, ఇంకా సమయాన్ని మాకు ఇచ్చారు, మీకు వందనాలు. దయచేసి మేము చేసిన పొరపాట్లన్నింటినీ క్షమించండి. చాలామంది బిడ్డలు సమయాన్ని సద్వినియోగం చేసుకోకుండా దుర్వినియోగం చేసుకుంటూ వృధాగా గడుపుతున్నారు. వారి యొక్క విలువైన సమయాన్ని గ్రహించి సద్వినియోగపరుచుకునే జ్ఞానాన్ని మీ బిడ్డలందరికీ ప్రసాదించండి ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ఆశీర్వదించండి. వారికి ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించండి. మీ కృపలో, మీ దయలో, మీ జ్ఞానం వారికి అనుగ్రహించండి. మీ సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని మీ బిడ్డలందరికీ ప్రసాదించమని, మీ దీవెనలతో నింపి మీ పరిశుద్ధాత్మ శక్తిని బిడ్డలందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. చిన్న బిడ్డలు, వృద్ధులు, యవనస్తులు ప్రతి ఒక్కరిని కూడా మీరే ఆశీర్వదించండి. వారికి ప్రతి సమస్యల్ని పరిష్కరించి నిత్యము మీకు కృతజ్ఞులండే భాగ్యాన్ని దయచేయమని, మీ ప్రార్థనలో మన తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.